కర్ణాటకలో సూపర్ స్టార్గా వెలుగొందుతున్న ప్రముఖ నటుడు ఉపేంద్ర తన కుటుంబంతో కలిసి కర్నూలు జిల్లాలోని మంత్రాలయంలోని శ్రీ రాఘవేంద్ర స్వామిని దర్శించుకున్నారు. స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన ఉపేంద్రను ఆలయ అర్చకులు సాంప్రదాయ రీతిలో స్వాగతం పలికి ప్రత్యేక దర్శనం కల్పించారు. దర్శనం అనంతరం శ్రీమఠం విశిష్టత మరియు రాఘవేంద్ర స్వామి మహిమలను ఆలయ అధికారులు ఉపేంద్రకు వివరించారు. ముందుగా ఉపేంద్ర గ్రామదేవత మంచాలమ్మ దేవిని దర్శించుకుని పూజలు చేసిన అనంతరం స్వామివారి సన్నిధిలోకి చేరారు. ఈ సందర్భంగా ఆయనతో పాటు కర్ణాటక నటీమణి తారా కూడా మంచాలమ్మ దర్శనం అనంతరం రాఘవేంద్ర స్వామిని దర్శించుకున్నారు. వీరిద్దరిని మంత్రాలయం పీఠాధిపతి సుబుధేంద్ర తీర్థులు శేషవస్త్రాలతో సన్మానించి ఫల మంత్రాక్షంతలు, పరిమళ ప్రసాదం అందజేశారు. అంతేకాక స్వామివారి మెమంటోను అందించి ఆశీర్వదించారు. ఉపేంద్ర, తారలు శ్రీ మఠాధిపతులకు ఫలపుష్పాదులతో కానుకలు సమర్పించి ఆశీర్వాదం తీసుకున్నారు. ప్రతిరోజు వేలాది మంది భక్తులు శ్రీ రాఘవేంద్ర స్వామిని దర్శించుకునేందుకు మంత్రాలయానికి తరలివస్తుండగా సినీ తారలతో పాటు పలువురు రాజకీయ ప్రముఖులు ఈ పుణ్యక్షేత్రాన్ని సందర్శించడం జరుగుతోంది.